నమస్తే అండి, welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, sannajaji మొగ్గలు అనేవి వేసవికాలం ఎక్కువగా పూస్తూ ఉంటాయి కదా. కానీ పువ్వులు పూసిన తర్వాత కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలండి. మనం అలా పాటించకపోతే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కొత్త మొగ్గలు రాకు రావు అండి, ఇంకా అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఎప్పుడు sannajaji పూలు ఉండాలి అంటే కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మొక్కల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు కూడా మీకు క్లియర్ చేస్తాను. ఇప్పటికొచ్చి ఈ sannajaji మొక్కకైతేనండి దగ్గర దగ్గరగా రెండు మూరల నుంచి మూడు మూరలు అయితే రోజు కూడా హార్వెస్ట్ అయితే తీసుకున్నామండి. చూసారు కదా, ఇంకా ఫ్లవరింగ్ అయితే చాలా చాలా ఉందన్నమాట. ఈ sannajaji మొక్కలో మెయిన్ ఇంపార్టెంట్ టిప్ వచ్చేసి పువ్వులు హార్వెస్ట్ చేసిన తర్వాత మనకి అలా బ్రాంచెస్ ఉండిపోతాయి కదా, వాటిని ఎప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలండి. అంటే అక్కడికి తీసేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం కొమ్మ కట్ చేస్తామో కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ కొత్తగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయండి. లేదంటే గనక మనకి కాయల కింద వచ్చేస్తాయి అన్నమాట. sannajaji మొక్కలో ఎక్కువగా ఇంపార్టెంట్ టిప్ అదేనండి. తర్వాత మనం పదిహేను రోజులకు ఒకసారి పొటాషియం ఫెర్టిలైజర్ అయితే దీనికైతే అందించాలండి. మనం బనానా ఫెర్టిలైజర్ ఇంట్లోనే ఆర్గానిక్గా తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ అయితే దీనికి ఇవ్వచ్చు అన్నమాట. చాలా బాగా పెద్ద సైజులో పువ్వులు అనేవి వస్తాయండి. బనానా ఫెర్టిలైజర్ అనేది ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. సమ్మర్ సీజన్లో మనం ఎక్కువగా అన్ని రకాల మొక్కలకి కూడా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడానికి మాత్రమే ట్రై చేయాలండి. మనం పదిహేను రోజులకు ఒకసారి ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా సరే మొక్కలకి అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇది ఇంకొక బేబీ ప్లాంట్ అన్నమాట. దాని నుంచి కింద వచ్చిన కొమ్మల నుంచి తీసిన ప్లాంట్ అండి. చూసారు కదండి, చాలా పూలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.